Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము మిథున రాశి వారికి 2025 అలాగే 2026 ugadi rasi phalalu ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. అలాగే చూసుకున్నట్లయితే ఇవి ఏదైతే నేను చెప్పబోతున్నానో చాలా క్లుప్తంగా చెప్పబోతున్నాను. తక్కువగా టైం లోపల ఎక్కువ మీకు చెప్పడానికి నేను ప్రయత్నిస్తాను. ఎందుకంటే మనం ఎవ్రీ నెల రాశి ఫలాలు మంత్లీ మంత్లీ తెలుసుకుంటూనే ఉంటుంటాం. హెడ్లైన్స్ అయితే నేను చెప్పబోతున్నాను, తెలుసుకోండి. మిథున రాశి వారి కనుక చూసుకున్నైతే ఈ సంవత్సరం బాగుండబోతుంది. గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం మీకోసం చాలా అనుకూలంగా చాలా బాగా అని చెప్పుకోవచ్చు. మీ కలలు ఈ సంవత్సరం నెరవేరుతాయా నెరవేరా అంటే తప్పకుండా ఈ సంవత్సరం మిథున రాశి వారి కలలు నెరవేరుతాయి, తప్పకుండా నెరవేరుతాయి. కేవలం మూడు విషయాల లోపల జాగ్రత్తగా మిథున రాశి వారు తప్పకుండా ఉండాలి. మిగతా ఇంకా మీరు ఎలా ఉండండి అది మీ చేతుల్లో. ఫస్ట్ ఆఫ్ ఆల్ పాజిటివ్ మాట్లాడుకుందాం, నెగటివ్ లాస్ట్కి మాట్లాడుకుందాం. ఎందుకంటే స్టార్టింగ్ నెగటివ్ చెప్తే కాస్త బాధ కలుగుద్ది కాబట్టి నెగటివ్ అని తర్వాత తెలుసుకుందాం. చూడండి, ఈ సంవత్సరం మీకు గురుబలం రాబోతుంది. గురుబలం వస్తే ఏమవుతుందంటే ప్రత్యేకంగా జాతకుడు ఏదైనా చేయగలుగుతాడు. గురుబలం అంటే జాతకుడు పుట్టింది అంటే ముట్టింది బంగారం అంటుంటారు. తెలుగులో ఒక సామెత ఉంది. మనం ఏదైతే ముడతామో ఏదైతే చేస్తామో అది పని తప్పకుండా అయితే తీరుద్ది. ఆ పని లోపల మనం వేగంగా వృద్ధి చెందుతుంటాము. అది ఈ సంవత్సరం మిథున రాశి వారికి ఎక్కువ కనబడుతుంది. జీవితం లోపల ముఖ్యమైన పరివర్తనలు మిథున రాశి వారికి ఈ సంవత్సరం తప్పకుండా మీరు చూడగలుగుతారు. ముఖ్యమైన పరివర్తన అంటే ఏంటి తెలుసా? చాలా రోజుల నుంచి అలా ఏ పని కోసం అయితే మీరు చాలా వెయిట్ చేశారు, చాలా చూశారు, ఆ పనులు ఈ సంవత్సరం నెరవేరుతాయి. అని ఈ సంవత్సరం ప్రత్యేకంగా మిథున రాశి వారికి అంత గ్రేట్ఫుల్ నేను ఎందుకు చెప్తున్నా తెలుసుకోండి. ఈ సంవత్సరం వివాహ యోగం చాలా ప్రబలంగా ఉండబోతుంది. కానీ ఈ సంవత్సరం పెళ్లి చేసుకునేటప్పుడు బీ కేర్ఫుల్గా జాతకాన్ని చూసుకొని పెళ్లి చేసుకోండి. ఎందుకు ఈ మాట చెప్తున్నా తెలుసుకోండి. Saturn 10th aspect 7th house పైన ఉండబోతుంది. దేవగురు బృహస్పతి సప్తమ దృష్టి సప్తమ స్థానం పైన ఉండబోతుంది. అలాగే కేతు 9th దృష్టి, సారీ కేతు 5th దృష్టి కూడా సప్తమ స్థానం పైన ఉండబోతుంది. కాబట్టి నేను చెప్పాల్సింది ఏంటంటే జాతకం చూసుకొని పెళ్లి చేసుకోండి, లేకపోతే మీరు కొన్ని విషయాల్లో మోసపోయే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. అలా పెళ్లి యోగం అయితే ఈ సంవత్సరం ఉంది, కానీ మీ జాతకంలో ఆ రకమైన యోగం ఉందా లేదా చూసుకొని తెలుసుకోండి. ఇంకొక విషయం తెలుసుకోండి, ఈ సంవత్సరం అదృష్ట యోగం అయితే తప్పకుండా ఈ సంవత్సరం మిథున రాశి వారికి ఉండబోతుంది. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే 9th house పైన దేవగురు బృహస్పతి సంబంధం ఉండబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ సంవత్సరం పెళ్లి యోగంతో పాటు అదృష్ట యోగం కూడా కలగబోతుంది. ఇప్పుడు ఎవరి జాతకంలో అయితే బై బర్త్ జాతకం లోపల పెళ్లి తర్వాత జీవితం లోపల అదృష్టం కలిసొస్తుందని ఎవరికైతే ఉంటుందో అది వాళ్ళకి ఈ సంవత్సరం చాలా గట్టిగా అవుతుంది.
అది వాళ్ళకి ఈ సంవత్సరం చాలా గట్టిగా అయి తీరుద్ది. అని ఇంకొక విషయం గమనించండి, ఎవరైతే విద్యార్థులు చాలా హై లెవెల్ లోపల చదువుకుంటూ ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నారో వాళ్ళకు ఈ సంవత్సరం చాలా బాగుండబోతుంది. వాళ్ళ చదువు లోపల చాలా వృద్ధి చెందబోతున్నారు. లైఫ్లో కెరీర్ లోపల అనుకున్న పనులు సాధించబోతున్నారు. లైఫ్ లోపల అనుకున్న పనులు ఇప్పుడు ఎవరైతే విద్యార్థి దశ అయిన తర్వాత ముందుకు వెళ్తున్నారో వాళ్ళ కోసం అయితే చాలా బాగుండబోతుంది. ప్రత్యేకంగా మీకు కొన్ని విషయాల లోపల డిస్టర్బెన్స్ అయితే తప్పకుండా వస్తుంది. ప్రత్యేకంగా మీకు కొన్ని విషయాల లోపల డిస్టర్బెన్స్ తప్పకుండా వచ్చి తీరుద్ది. మీరు దాన్ని ఎదుర్కొని ముందుకెళ్ళాలి. అవుతుందేమో తెలుసా, ఈ సంవత్సరం మిథున రాశి వారికి కాస్త అట్రాక్షన్స్ ఎక్కువ పెరుగుతుంటాయి. ఈ సంవత్సరం మిథున రాశి వారికి అట్రాక్షన్ ఎక్కువ పెరుగుతుంటది. అట్రాక్షన్ పెరగడం అంటే ఏం తెలుసా, పక్క వాళ్ళది ఏదో చూసేది నా దగ్గర ఉంటే బాగుంటది అనుకోవడం ఇది అట్రాక్షన్. ఇది పక్క వాళ్ళ దగ్గర ఏదైనా ఉండడము, అది నా దగ్గర లేదు, దాన్ని చూసి బాధపడ్డం, ఇది ఈ సంవత్సరం ఎక్కువ కనబడుతుంటది. నేను చెప్పాల్సింది ఏం తెలుసా, అట్రాక్షన్ కన్నా ఇంపార్టెంట్ మీకు అవసరం ఏముంది అది చూడండి. మీకు అవసరం ఏముంది అది చూడండి. అండ్ అలాగే ఈ సంవత్సరం కుటుంబం లోపల కొన్ని మాంగళిక కృత్యాలు కూడా అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ లోపల కుటుంబం లోపల కొన్ని శుభకార్యాలు తప్పకుండా జరిగి తీరుతాయి. ఇంకొక విషయం గమనించండి, ఈ సంవత్సరం మిథున రాశి వారు గృహయోగం కూడా కనబడుతుంది. గృహయోగం అంటే ఇల్లు కట్టుకోవడం, లేకపోతే ఇల్లు మార్చడం. ఎవరైతే రెంట్లో ఉన్నారో వాళ్ళకి ఈ సంవత్సరం మంచి ఇల్లు దక్కుద్ది. వాస్తు దోషం లేనిది ఇల్లు అయితే ఈ సంవత్సరం మీకు దక్కి తీరుద్ది. ఇక్కడ వాస్తుకు సంబంధించి నేను మాట ఎందుకు మాట్లాడుతున్నా తెలుసా, 8th lord 7th 6th 8th lord 10th హౌస్లో ఉండి 7th aspect 4th house పైన ఉంది. అండ్ మీ 4th lord కనుక చూసుకున్నైతే మర్క్యూరీ అవుతాడు. మీ 4th lord కనుక చూసుకున్నైతే మర్క్యూరీ అవుతాడు. మీరు ఎప్పుడైతే ఈ సంవత్సరం ఇల్లు మారుతారో ఆ సమయం లోపల బుధుడు మంచి పరిస్థితుల్లోనే ఉంటాడు. బుధుడు మంచి కండిషన్లో ఉంటాడు కాబట్టి ఇలాంటి రకమైన వాస్తుదోషం అప్పుడు ఉండదు. ఎగ్జాక్ట్లీ నేను చెప్పాలంటే బుధుడు ఎప్పుడైతే మిథునంలో కర్కటక రాశిలో వస్తాడో ఆ టైం లోపల మీకు చాలా బాగుంటుంది. ఇంకొక విషయం గమనించండి, ఈ సంవత్సరము మిథున రాశి వారికి కొన్ని విషయాల లోపల అనుకూలంగా ఇంకెక్కడ ఉందంటే, ఎవరైతే అప్పు చేశారో, చాలా అప్పు పెరిగి ఉందో వాళ్ళకి ఈ సంవత్సరం అప్పు కొద్ది మీ దగ్గర ఉన్న అప్పు లోపల 50 to 60% అప్పు మీరు తీర్చబోతున్నారు. 50 to 60% మీరు అప్పు తీర్చబోతున్నారు. ఇది మీరు తెలుసుకోండి. ఇక్కడ అప్పు రావాలంటే, అప్పు తీర్చాలంటే ముందు మన దగ్గర డబ్బు కావాలి కదండి. ఏమంటే అప్పు తీర్చడం చాలా ఈజీ, ఓకే. డబ్బు ఎలా వచ్చుద్ది, డబ్బు ఏ విధంగా వచ్చుద్ది? మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పని లోపల ఈ సంవత్సరం చాలా వేగంగా మీరు ముందుకు వెళ్ళబోతున్నారు. చాలా వేగంగా ముందుకు వెళ్ళడం అంటే ఏం తెలుసా, కమిట్మెంట్తో మీరు ఉండబోతున్నాడు. కమిట్మెంట్, ఇది వచ్చే వరకు నేను ఇది చెయ్యను, ఇది దక్కే వరకు నేను ఇది చెయ్యను. ఈ కమిట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి పని చేస్తాయి. ఈ సంవత్సరం మొండిగా ఉండబోతున్నారు. చెప్పాల్సింది ఏంటంటే మొండిగా ఉంటారు.
ఎవరైతే ఏదైనా ప్రాపర్టీ సేల్ చేద్దామని అనుకుంటున్నారో వాళ్ళకి ఈ సంవత్సరం ప్రాపర్టీ సేల్ చేసే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఎందుకు ఈ మాట చెప్తున్నా, సిక్స్త్ లార్డ్ కుజుడు, క్షమించండి నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు గ్రహాలతో పాటు దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో 40 మినిట్స్ నుంచి అలా 1 అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత 5 డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. మీ జాతకం లోపల ఈ సంవత్సరం అంటే ఇప్పుడు మే నుంచి కనుక చూసుకున్నట్లయితే సెకండ్ హౌస్లో కర్కాటక రాశిలో వస్తాడు. ఇది ప్రాపర్టీకి సంబంధించి సేల్ చేసే అవకాశాలు అయితే ప్రబలంగా కనబడతాయి. ఈ సేల్ చేసిన తర్వాత లాభం ఉందా లేదా అంటే లాభం అయితే ఉండబోతుంది. ఇంకొక విషయం గమనించండి, ఈ సంవత్సరం ఆరోగ్యానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. ప్రత్యేకంగా నేను చెప్పాలంటే మీకు ఆరోగ్యానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ జూన్, జూలై, ఆగస్ట్ ఈ 3 మంత్స్ చాలా ఇంపార్టెంట్ మీకోసం. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే అప్పుడు మీరు అన్హెల్దీగా ఉంటారు. అన్హెల్దీ నేను ఎందుకు ఈ మాట అంటే భోజనం సరిగ్గా ఉండదు, మీది భోజనం సరిగ్గా ఉండదు. ఎక్కువ స్పైసీ కనుక మీరు తినట్లయితే స్టొమక్కి సంబంధించిన ప్రాబ్లం అవుతుంది, బ్లడ్కి సంబంధించిన ప్రాబ్లం అవుతుంది. థర్డ్ పాయింట్ ఏంటంటే కాస్త నిద్ర సరిగ్గా లేకపోతున్న హెడ్ఏక్ ఎక్కువ వస్తుంటుంది, బాడీలో హీట్ పెరుగుతుంటుంది. ఇది ఆడవాళ్ళకైతే చాలా డేంజరస్, అంటే డేంజర్ అని అనను, కాస్త జాగ్రత్తగా ఉండండి. ఆడవాళ్ళకి అంత అనుకూలంగా ఉండదు. అంటే ఆరోగ్యానికి సంబంధించిన విషయం లోపల మిథున రాశి వారికి ఆడవాళ్ళకి అంత అనుకూలంగానే చెప్పను. మరి ప్రాబ్లం నుంచి బయట పడతామా పడమా అంటే తప్పకుండా పడతారు. గురు అనుగ్రహం ఉంది కాబట్టి అంత కంగారు పడాల్సిన అవసరం లేదు. గురు అనుగ్రహం ఉందని ఇంకా ఎక్కువ తినడానికి ప్రయత్నించకండి. ఎందుకంటే గురు లగ్నంలో ఉంటే రాశిలో ఉంటే ఒక పని అవుతుంది తెలుసా, ఇంత ఉన్నది ఇంత చేస్తాడు.
ఇంత ఉన్నది ఇంత చేస్తాడు. అది ఏదైనా కావచ్చు, మంచైనా కావచ్చు, చెడైనా కావచ్చు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే గురువు దేవగురు బృహస్పతి చెడును కూడా పెంచుతుంటాడు. అది విశేషంగా కొన్ని రాశులకు ఎక్కువ అవుతుంటుంది. అందులో మిథున రాశి కూడా ఉండడం వల్ల నేను మాట మాట్లాడుతున్నాను. ఇంకోటి ఏంటంటే ఈ సంవత్సరం మిథున రాశి వారు కాస్త వర్క్ ప్లేస్ లోపల జాగ్రత్తగా ఉండండి. ఈ సంవత్సరం జాబ్ చేంజ్ అయ్యే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి, జాబ్ మారే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ప్రత్యేకంగా చేస్తున్న పని లోపల ప్రమోషన్ అయితే ఉండబోతుంది కాదనను. IT రంగాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ సంవత్సరం అంత అనుకూలంగా లేదు. IT రంగాల్లో ఉన్న వారికి మిథున రాశి వారికి అంత అనుకూలంగా లేదు. ఇంకో కంపెనీలో వెళ్ళాల్సిన వారు ఎవరైనా ఉన్నట్లయితే, చాలా సంవత్సరాల నుంచి జాబ్ చేంజ్ చేయాలని చూస్తున్నట్లయితే వాళ్ళకి ఈ సంవత్సరం తప్పకుండా జాబ్ చేంజ్ చేసి తీరుతారు. అని 10th house లోపల సాటర్న్ ఉండి Saturn third aspect 12th house పైన ఉండడం వల్ల ఫారెన్కి సంబంధించి ఎవరైతే ఇండియా నుండి ఫారెన్కి సంబంధించి కంపెనీకి పని చేస్తున్నారో వాళ్ళు ఈ సంవత్సరం ఫారెన్కి వెళ్ళే యోగం కూడా కనబడుతుంది ట్రావెలింగ్ కోసం. అంటే ట్రావెలింగ్ అని చెప్పను, వర్క్ కోసం అని చెప్తాను. ఇంకోటి ఏంటంటే ఆలోచించకుండా జాబ్ రిజైన్ చేయకండి, ఇది చాలా ఇంపార్టెంట్. ఆలోచించకుండా జాబ్ రిజైన్ అస్సలు చేయకండి. ఒక జాబ్ వెతికిన తర్వాత, దొరికిన తర్వాత, మీరు అందులో మొత్తం అయిన తర్వాతనే ఈ జాబ్ రిజైన్ చేయండి. దానికన్నా ముందు జాబ్ రిజైన్ అస్సలు మీరు చేయకండి. అండ్ ఇంకొక పాయింట్ చెప్పాల్సింది ఏదైనా ఉందంటే నా దృష్టిలో, అంటే నేను మీకు అంత ఇది అనిపించవచ్చు, తక్కువ అనిపిస్తుంది, నాకు చాలా ఇంపార్టెంట్ అది. టైం వేస్ట్ ఈ సంవత్సరం అస్సలు చేయకండి. టైం వేస్ట్ ఈ సంవత్సరం అస్సలు చేయకండి. టైంని చాలా చాలా ఉపయోగించుకోండి. టైం చాలా ఇంపార్టెంట్. ఎక్కువ శాతం మిథున రాశి వాళ్ళు టైం చాలా వేస్ట్ చేస్తుంటారు. ఎక్కువ శాతం మిథున రాశి వాళ్ళు టైం చాలా వేస్ట్ చేస్తుంటారు. ఈ సంవత్సరం మీకు టైం వేస్ట్ చేయకుండా కొన్ని నేర్చుకోవడానికి చాలా మంచి మంచి విద్యలు కూడా ఉండబోతున్నాయి. జూపిటర్ 5th house పైన ఆస్పెక్ట్ ఉంది. కొత్తది ఏదైనా నేర్చుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా నేర్చుకోండి. అది చదువు కావచ్చు, లేకపోతే స్కిల్ అయినా కావచ్చు, లేకపోతే ఏదన్నా డెవలప్మెంట్ అయినా కావచ్చు, చేయండి. ఏదేం కాకపోయినా మీలో మీరు డెవలప్మెంట్ చేసుకోండి. అలాగే ఉండకండి. గత సంవత్సరం ఎలాగే ఉన్నారో ఈ సంవత్సరం అలా ఉండకండి. ఇంకా అడ్వాన్స్ కాండి. మన ఫోన్లో అప్డేట్ అవుతుంటాయి, మనం ఎందుకు కాము? మీరు తప్పకుండా కావడానికి ప్రయత్నించండి. మిథున రాశి వారికి ఈ సంవత్సరం బాగుంది. నేను మూడు ప్లేస్లు చాలా జాగ్రత్తగా చెప్పాను. ఒకటి హెల్త్ బాగా చూసుకోండి, రెండోది కనుక చూసిన టైం వేస్ట్ చేయకండి, మూడోది జాబ్. ఇక విధంగా ఇది వదిలేసినట్లయితే మిగతా అన్ని చోట్ల బాగుంది. వ్యాపారస్తులకి బాగుండబోతుంది. అని రాజకీయ రంగాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ సంవత్సరం లోపల అంత బాగుంది. రాజకీయ రంగంలో ఒక మాట చెప్తున్నా, జరిగింది జరగనివ్వండి, ఏదైతే గతంలో జరిగిందో అది పోనివ్వండి, దాని గురించి పట్టించుకోకండి. మీరేం చేద్దామని అనుకుంటున్నారు అది ఇంపార్టెంట్. మీరేం చేద్దాం అనుకుంటున్నారో చాలా ఇంపార్టెంట్. మరి రాజకీయ లోపల పేరు ఉంటుందా ఉండదా అంటే పేరు ఉంటుంది, భయపడాల్సిన అవసరం లేదు. ఇంతకీ ఎక్కువగా మాట్లాడకండి. పరిహారాలు కనుక చూసుకున్నైతే మీరు ఏవైతే చేస్తున్నారో దాన్ని కంటిన్యూ క్యారీ అవుతుండండి. ప్రతిరోజు శివుడికి అభిషేకం అయితే తప్పకుండా చేయండి. మీ కులదేవి అలాగే కులదేవుడు ఆరాధన తప్పకుండా ఆశీర్వాదం పొందడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.